అందరికీ నమస్కారం. నేను మీ Nagababu ని. నిన్న ఒక ఇన్నింగ్స్ ఆడుకున్నాం కదా, ఇది హిందూ ద్రోహి వైసీపీతో మనం ఆడుకునే సెకండ్ ఇన్నింగ్స్. మనం చిన్నప్పుడు మంత్రాలకు చింతకాయలు రాలుతాయి అనే కథలు వినేవాళ్ళం. కొందరు సిద్ధులు నీళ్లలోంచి నూనె తీశారని, దాంతో దీపాలు వెలిగించారనంటే ఒకప్పుడు నేను అస్సలు నమ్మేవాడినే కాదు. కానీ మన జగన్ బాబా అనుకో పాలు వెన్న లేకుండా నెయ్యి తీశాక అవన్నీ నమ్మక తప్పట్లేదు. అసలు నేతిలో నెయ్యి లేకపోవడం ఏంట్రా అని జుట్టు పీక్కుంటున్నారు కదా, చూద్దామండి. ఒకళ్ళని చాలా మంచి హెల్దీ, హైజీనిక్ అండ్ ఆర్గానిక్ భోజనం వండి పెడతాను అని చెప్పి ఇంటికి పిలిచి అందుకు చాలా డబ్బు కూడా తీసుకుని మార్కెట్లో చీప్గా దొరికే నకిలీ బియ్యం, కెమికల్స్ నిండిపోయిన సరుకులు, ప్రమాదకరమైన ఎసెన్స్తో ఉన్న పచ్చళ్ళు లాంటివి వేసి భోజనం పెట్టి, ఏదో ఒకటి భోజనం అయితే పెట్టాను కదా, భోజనం పెట్టకుండా మోసం చేశానా అని దబాయిస్తే అలాంటి వాడిని మీరు ఏమంటారు? నేనైతే వైఎస్ఆర్సీపీ నాయకుడు అంటాను. ఇంకా కరెక్ట్గా చెప్పాలి అంటే వైఎస్ఆర్సీపీ హయాంలో టీటీడీ చైర్మన్ అంటాను. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ హయాంలో టీటీడీ చేసిన పని ఇదే. చుక్క పాలు కానీ బొట్టు వెన్న కానీ లేని ప్రమాదకరమైన కెమికల్స్తో ఫేక్ గీని 60 లక్షల కేజీలకు పైగా స్వామివారి డబ్బుతో కొని ప్రసాదం తయారు చేసి భక్తులకు పంచిపెట్టారు. ఎంత పాపం, ఎంత ద్రోహం ఇది. ప్రభుత్వ సొమ్ముతో ఎలాగూ వైఎస్ఆర్సీపీ అవినీతి చేసింది. స్వామివారి టీటీడీని అయినా కొంచెం నీతిగా నడిపి ఉండొచ్చు కదా, ముఖ్యంగా ప్రసాదం లాంటి విషయాల్లో. ఇదేదో సాక్షి లాంటి పేపర్లోనో ఛానల్లోనో వచ్చిన న్యూస్ కాదు. సుప్రీంకోర్టు ఆర్డర్స్తో నియమించబడ్డ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ సిట్ 1.5 సంవత్సరం పాటు దేశం మొత్తం తిరిగి జల్లెడ పట్టి కనుక్కున్న విషయం. పాలు వెన్న ఏమాత్రం లేకుండా పూర్తిగా కెమికల్స్తో, రకరకాల ఆయిల్స్తో, చెత్త ఎసెన్స్లతో తయారైనటువంటి నెయ్యిని స్వామివారి ప్రసాదమైన తిరుమల లడ్డూకి వాడారు. దైవభక్తి, పాపభీతి ఏమాత్రం లేని వాళ్ళే ఇలాంటి దారుణాలు చేయగలరు. మన సనాతన హైందవ ధర్మం ప్రకారం అజ్ఞానం వలనో పరిస్థితుల వలనో తప్పు చేస్తే అందుకు క్షమించవచ్చు. ఈ విషయం శ్రీకృష్ణ భగవానుని భగవద్గీతలో, ఆదిశంకరాచార్యుల అపరాధ క్షమాపణ స్తోత్రంలో కూడా ఉంటుంది. అలా కాకుండా తెలిసి తెలిసి తప్పు చేస్తే దాన్ని ఏమనాలి? అది కూడా దేవదేవుడిగా కోట్లాది మంది భావించే శ్రీ వెంకటేశ్వర స్వామి విషయంలో చేస్తే అందుకు పాపం అనే మాట కూడా చాలా చిన్నది. ఈ ఫేక్ నెయ్యిని కొనడం కోసం టీటీడీ చైర్మన్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి బాబాయ్ అయిన వైవి సుబ్బారెడ్డి ఉన్నప్పుడు 2020 ఫిబ్రవరిలో రూల్స్ని మార్చారు. ఆల్రెడీ ఉన్న కండిషన్స్ని సగాని పైగా తగ్గించారు. అనర్హులైన ఈ ఫేక్ గీ సప్లయర్ బ్యాచ్ని అర్హుల్ని చేయడం కోసం.
తొక్కాల్సిన అడ్డదారులన్నీ తొక్కారు. ఇలాంటి వెధవ ఫేక్ సప్లైర్స్కి వీళ్ళు పెట్టిన పేరు వర్చువల్ డైరీ. ఇవి దొంగ డైరీలు. బినామీ పేర్లతో రకరకాల రాష్ట్రాల్లో ఆపరేట్ చేస్తూ ఉంటాయి. ఒక దగ్గర ఒక పేరుతో బ్యాన్ అయితే ఇంకో పేరుతో కొత్త అవతారం ఎత్తుతారు. అచ్చంగా జగన్ కంపెనీలో పెట్టుబడులు పెట్టిన దొంగ సూట్ కేసు కంపెనీలాగా. ఇవి పాలు వెన్న ప్రొక్యూర్ చేస్తామని అబద్ధాలు చెప్పి కమిషన్లు ఇచ్చి కాంట్రాక్ట్ సంపాదించి కెమికల్స్తో చేసిన ఫేక్ గీని సప్లై చేస్తాయి. మరొకసారి గుర్తు చేస్తున్నా, ఇవేవి నేను ఇంకెవరో పుట్టించిన మాటలు కాదు. సాక్షాత్తు సిట్ 36 మందిని నేరస్తులకు చెప్తూ వేసిన ఛార్జ్ షీట్లో ఉన్న విషయం. నేను వైవి సుబ్బారెడ్డి పేరు ఏదో రాజకీయ అక్కసుతో తీయలేదు. అతని పిఏని సిట్ అధికారులు అరెస్ట్ చేసి విచారిస్తున్నారు. ఊరికినే కాదు, ఆధారాలతో. ఇవన్నీ ముందు ముందు చెప్తాను. ఇందాక ఈ తప్పుడు ఫేక్ గీ విషయంలో పాపం అనే మాట సరిపోదన్నాను కదా, సరైన మాట ఏంటంటే ఘాతుకం. గుర్రానికి తెలియకుండా తోక ఊగుతుందా? లేదు కదా. తోకే గుర్రాన్ని ఊపిందంటే చిన్న పిల్లోడు కూడా నవ్వుతాడు. అలానే 24/7 వైవి సుబ్బారెడ్డి దగ్గర ఉండే తన ప్రైవేట్ పిఏ అప్పన్న ఆయనకు తెలియకుండానే టీటీడీకి ఆ ఫేక్ గీ సప్లై చేసే వాళ్ళను దేశం మొత్తం తిరిగి కేజీ ఫేక్ గీకి 25 రూపాయల చొప్పున కోట్ల రూపాయలు వసూలు చేస్తుంటే వైవి సుబ్బారెడ్డి గారికి తెలియకుండానే ఉందంటే నువ్వు అబద్ధమైనా చెప్పుండాలి, లేదా పిచ్చోడమైనా అయి ఉండాలి. మనందరికీ తెలిసి సుబ్బారెడ్డి మానసిక స్థితి 2020 నుంచి ఇప్పటి వరకు బాగానే ఉంది. స్వచ్ఛమైన నెయ్యి, పోనీ చాలా వరకు సహజమైన నెయ్యి సప్లై చేసి ఎవరూ కూడా కేజీకి ఇంత డబ్బు అని చైర్మన్ ప్రైవేట్ పిఏకి కోట్లు కోట్లు కమిషన్ ఇస్తాడా? ఒక ప్రైవేట్ పిఏ అయిన అప్పన్నని జైల్లో పెట్టిన సిట్, 36 మందిని నేరస్తులుగా ఛార్జ్షీట్లో పెట్టిన సిట్, మొత్తం 250 కోట్ల రూపాయల స్కామ్ జరిగింది అని చెప్పిన సిట్ ఎందుకు అప్పటి చైర్మన్ వైవి సుబ్బారెడ్డి పేరును ఛార్జ్షీట్లో పెట్టలేదు? అసలు జైల్లో ఇంకా ఎందుకు పెట్టలేదు అని రోజు జనాలు అడుగుతున్నారు. ఒక ఎమ్మెల్సీగా నన్ను ప్రభుత్వ వేదికల్లో అడగమంటున్నారు. అడుగుతాను, మీ దగ్గర రివర్స్ టైం మిషన్ ఉందా? వైఎస్ఆర్సీపీ వాళ్ళ దగ్గర, ముఖ్యంగా టీటీడీ చైర్మన్గా చేసిన వాళ్ళ దగ్గర ఉంది. అది ఎలా? ఆశ్చర్యపోతున్నారా? సాధారణంగా కాలం గడిచే కొద్దీ వస్తువుల ధరలు పెరుగుతూ పోతాయి కదా. కానీ వైఎస్ఆర్సీపీ హయాంలో టీటీడీలో మాత్రం ధరలు తగ్గుతూ పోయాయి. మరీ ముఖ్యంగా నెయ్యి ధర 2020లో 600 రూపాయల నుంచి 423కి తగ్గింది. 2022లో 400 నుంచి 319కి తగ్గింది. మనందరం ఇళ్లలో నెయ్యి అంతో ఇంతో వాడేవాళ్ళమేగా. స్వచ్ఛమైన ఆవు నెయ్యి కేజీ ఎక్కడైనా 423కి లేదా 319కి దొరకటం మీరు ఎక్కడైనా చూసారా? ఎన్ని కేజీలు బల్క్గా కొన్నా కూడా సుమారు 700 రూపాయలు కేజీగా ఉండే నెయ్యి 423కి, రెండేళ్ల తర్వాత 319కి రాదు కదా. అంత తక్కువ ధరకు నెయ్యి దొరుకుతుందంటే అది నెయ్యే కాదు అని అర్థం. ఈ విషయమే సిట్ నిర్ధారించింది కూడా.
అసలు అది నెయ్యే కానప్పుడు కల్తీ జరిగిందని ఎలా అంటారు అనే మేధావులు కూడా వైసీపీలో ఉన్నారులేండి, అది వేరే విషయం. ఒక సాధారణ భక్తుడు నన్ను అడగమన్నది ఏంటంటే, అసలు వీళ్లను తక్కువ ధరకు కొనమని చెప్పింది ఎవరు? పూజలు చేసే అర్చకులా? కాదు. కానుకలు ఇచ్చే భక్తులా? కాదు. మరి ఇంకెవరి మేలు కోసం ఈ నెయ్యి ప్రొక్యూర్మెంట్ ధరలు ఇంతలా తగ్గిస్తూ పోయారు? వాళ్ళ జేబులు నిండడం కోసం, పనికిమాలిన ఫేక్ గీని కమిషన్లు తీసుకొని ఎక్కువ ఎక్కువ కొనడం కోసం చేసిన పని. అడుగడుగునా ఇలాంటి దారుణాలు నెయ్యి విషయంలో చేస్తూ పోయి ఇప్పుడు ఏం కాలేదు కదా అని తిరిగి దబాయిస్తున్నారు. ఉల్టా చోర్ కొత్వాల్కో డాంటే అనే సామెత ఇలాంటి వాళ్ళని చూసే పుట్టింది. ఒకసారి జరిగితే పొరపాటు, రెండోసారి జరిగితే యాదృచ్ఛికం, మూడోసారి కూడా జరిగితే కావాలని చేస్తున్నారు అని అర్థం. అసలు వైఎస్ కుటుంబం అధికారంలోకి వచ్చినప్పుడే టీటీడీ ఎందుకు వివాదాల్లో ఉంటుంది? ఈ విషయం ఇప్పటి జెన్జీ తరానికి తెలియాలి. అంటే కొంచెం గతంలోకి వెళ్ళాలి. వైఎస్ రాజశేఖర రెడ్డి టైంలో చూస్తే వందల ఏళ్లలో ఎప్పుడూ లేని విధంగా టీటీడీ పరిధిలో ఎన్ని కొండలు వస్తాయి అనే వివాదం మొదలెట్టారు. అదేంటి, 7 కొండలు మనమే కదా, అసలు ఈ డిస్కషన్ ఏంటి అని హిందువులు కోప్పడితే అప్పుడు టీటీడీ పరిధిలోని 7 కొండలు ఉన్నట్లు వైఎస్ రాజశేఖర రెడ్డి జీవో ఇవ్వాల్సి వచ్చింది. నేను నాస్తికుణ్ణి, రేషనలిస్ట్ అంటేనే వైసీపీ వాళ్ళు ఇంత గోల చేస్తున్నారే, మరి వైఎస్ రాజశేఖర రెడ్డి ఒక నాస్తికుడు, ఒక రాడికల్ స్టూడెంట్ యూనియన్లో పనిచేసి బూతు సుప్రభాతాలు రాస్తూ హిందూ దేవుళ్ళని ఆచారాలని అవమానిస్తూ వచ్చిన భూమన కరుణాకర్ రెడ్డి లాంటి వ్యక్తికి హిందువులందరూ వద్దు వద్దు అంటున్న టీటీడీ చైర్మన్గా ఎలా నియమించాడు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా అధికారంలో ఉన్నప్పుడు అదే పని చేశాడు. అలాంటి ఒకసారి టీటీడీ చైర్మన్ చేస్తేనే హిందువులు బాధపడ్డారు. అలాంటి రెండోసారి కూడా చైర్మన్గా చేయడం ఎందుకు? హిందువులు బాధ పెట్టడం కోసమా? వైఎస్ రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి వంశపారంపర్యంగా క్రైస్తవులు. మనది లౌకిక దేశం. వాళ్ళ నమ్మకాలను గౌరవించాలి, తప్పకుండా గౌరవిస్తాం. వాళ్ళని అడిగేది ఏంటంటే, వాళ్ళ మత సంస్థలకి ఒక నాస్తికుణ్ణి, ఒక దైవదూషణ చేసేవాడిని చైర్మన్గా పెట్టి అలాంటి వాడి చేతికి మత సంస్థ డబ్బు, నిర్ణయాలు అప్పచెప్తారా? లేదు కదా. మరి టీటీడీ విషయంలోనే ఎందుకు అలా చేశారు? ఇలాంటి నిర్ణయాల వల్ల కదా ఇవాళ దారుణమైన కెమికల్స్తో, ఏవేవో ఆయిల్స్తో నిండిన ఫేక్ గీ టీటీడీ ప్రస్తావనలోకి వచ్చింది. గతం భవిష్యత్తుకు దిక్సూచి అవ్వాలి. ఎలాంటి వాళ్ళు వ్యవస్థలు నడిపించారనే విషయాలు ఇప్పటి తరానికి తెలియాలనే ఇవన్నీ చెప్తున్నాను తప్ప ఎవరిని నొప్పించడానికి కాదు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెప్పే అతిపెద్ద అబద్ధానికి వద్దాం. సిట్ తన ఛార్జ్షీట్లో ఆ ఫేక్ గీలో ఎలాంటి యానిమల్ ఫ్యాట్ లాంటి పదార్థాలు లేవు అని చెప్పేసింది అని వాళ్ళ నీలి మీడియాలో రాసుకుంటున్నారు, చెప్పుకుంటున్నారు. నిజంగా కొవ్వు లాంటి పదార్థాలు లేకపోతే సంతోషమే. కానీ ఇక్కడ మనం జాగ్రత్తగా నిజాలు తెలుసుకోవాలి, రాబట్టుకోవాలి, మరొకసారి ఇలాంటి తప్పు జరగకుండా చూసుకోవాలి.
2024లో NDDB CILF నివేదికలో ఏముంది అంటే, నెయ్యి కల్తీ జరిగిన మాట వాస్తవం అని చెబుతూ అలా జరగడానికి 5 కారణాల్లో 4 కారణాలుగా beef tallow, pig fat, fish oil లాంటి పదార్థాలు ఉండటం అని స్పష్టంగా చెప్పింది. ఇప్పుడు వచ్చిన సిట్ ఛార్జ్షీట్లో ఎక్కడా కూడా NDDB CILF నివేదిక తప్పు అని చెప్పలేదే. చెప్పుంటే మేము కూడా అమ్మాయి అనుకునేవాళ్ళం. సిట్ ప్రస్తుతం NDRI ద్వారా చేయించింది లార్డ్ అంటే పందికొవ్వు టెస్ట్ మాత్రమే. అది కూడా 10% కంటే తక్కువ ఉంటే మేము చెప్పలేము అనిందే తప్ప ఇతిమిద్దంగా లేదు అని తేల్చలేదు. లేదు అని తేల్చుంటే మాకన్నా సంతోషపడేవాళ్ళు ఇంకెవరూ లేరు. ఇప్పుడు జరిగింది nuclear DNA based PCR test మాత్రమే. ఇంకా mtDNA based test జరగాలి. NDDB రిపోర్ట్లో చెప్పిన అన్ని జంతు పదార్థాలకు జరగాలి. అప్పుడే షూరిటీ, శాంక్టిటీ ఎస్టాబ్లిష్ అవుతాయి. Pawan Kalyan గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ శ్రీ వెంకటేశ్వర స్వామి మీద అచంచల విశ్వాసం, భక్తి, గౌరవం కలిగిన వాళ్ళు. జగన్లాగా గౌరవం ఉందని చెప్పి డిక్లరేషన్ పైన సంతకం చేయని బాపుతు కాదు. వాళ్ళిద్దరూ మాట్లాడింది NDDB CILF report ఆధారంగానే. అది ఒక జాతీయ స్థాయి సంస్థ అయిన ఆ రిపోర్ట్ని వాళ్ళు ప్రజలకు చెప్పారు. అంతే తప్ప ఎప్పుడో 2029లో వచ్చే ఎన్నికల కోసం 2024 సెప్టెంబర్లో ఆరోపణలు చేస్తారా? ఏమైనా అర్థం ఉందా? అసలు మన ప్రభుత్వం, ప్రజలు కోరుకునేది ఒకటే, అసలు ఎందుకు TTD rules change చేసి అనర్హులు కాంట్రాక్ట్ ఇచ్చింది అని, ఫేక్ గీతో ఎందుకు స్వామివారి ప్రసాదం తయారు చేశారు అని, స్వామివారి సేవలో ఉంటూ డబ్బు 250 కోట్ల స్కామ్ ఎందుకు చేశారు? ఇవన్నీ అపచారాలు కాదా? వీటిలో ఒక్కదానికైనా వైఎస్ఆర్సీపీ నాయకుల దగ్గర సమాధానం ఉందా? లేదు. ఎంతసేపు సిట్టు ఛార్జ్షీట్లో ఉన్న ఒక సగం టెస్ట్ రిపోర్ట్ని మాత్రమే చెప్పి తప్పించుకోవాలనే తాపత్రయం తప్ప జరిగిన పాపాల పట్ల చిన్న బాధ కూడా లేదు. అది ఇంకా దారుణం. సిట్టు మరింత వేగంగా, ఎఫెక్టివ్గా విచారణ, అన్ని రకాల టెస్టులు చేసి ఈ ఫేక్ గీ విషయంలో పాత్రధారులతో పాటు సూత్రధారులు కూడా అరెస్ట్ చేయడంతో పాటు శిక్షలు కూడా పడేలా చేయాలని ఎమ్మెల్సీగా కంటే ఒకటి సగటు భారతీయుడిగా కోరుకుంటున్నాను. నేను చివరగా ఒకే ఒక మాట చెప్తాను. దేవదేవుడైన వెంకటేశ్వర స్వామి జోలికి వచ్చి ఆ దేవుడి సొమ్ము తిన్నవాళ్ళు ఎవరూ కూడా బాగుపడినట్లు చరిత్రలో లేదు. స్వామివారికి ద్రోహం చేసిన వైసీపీనే కాదు, మేము హిందువులమని చెప్పుకుంటూ ఆ పార్టీని వెనకేసుకొచ్చే ప్రతి ఒక్కడు తల్లి పాలు దాగి రొమ్ము గుద్దే హిందూ ద్రోహులే. ఈ మాట నేను నా ధర్మాన్ని గౌరవిస్తూ ఇతర ధర్మాలను ఏనాడు కించపరిచిన ఒక హిందువుగా, ఒక భారతీయుడిగా చెప్తున్నాను. జై హింద్.